మీనా వాళ్ళ ఇంటికి సంవత్సరికానికి వెళ్ళిన బాలు అయితే అక్కడ గొడవ జరిగేసరికి ఇక మీనాని అక్కడే వదిలేసి ఇంటికైతే వచ్చేస్తాడనమాట. నన్ను ఇంటికి పిలిచి మరి ఎలా అవమానిస్తారని చెప్పేసి బాగా కోపంతో ఉంటాడనమాట. ఆ శివగాడు చేసిన తప్పును చెప్పలేకపోవడమే నా తప్పు అయిపోయింది. మీనా కూడా నన్ను చాలా దూరం పెడుతుంది. రోజు రోజుకి మీనా నన్ను ఒక నిందితుడిని చూసినట్టు చూస్తుందని చెప్పేసి బాలు అయితే బాగా బాధపడిపోతూ ఉంటాడనమాట. ఇక మీనాను మాత్రం పుట్టింట్లోనే వదిలేసి ఇంటికైతే వస్తాడు కదా. ఇక ఇంటికి వచ్చేసరికి సత్యం అయితే బాగా కంగారు పడుతూ ఉంటాడనమాట. అసలు ఈ మధ్య బాలు కూడా అందరి మీద బాగా కోపంతో ఉంటున్నాడు. అక్కడికి వెళ్ళి ఎలాంటి గొడవ చేస్తాడో ఏంటో అని చెప్పేసి బాగా టెన్షన్ పడుతూ ఉండగానే ఇక అప్పుడే బాలు అయితే ఇంటికి వస్తాడనమాట. ఇంకా బాలు కంటే ముందే మీనా అయితే ఇంటికి వచ్చే ఉంటుందన్నమాట. ఇక అప్పుడే మీనానైతే అమ్మ వాడు అక్కడ అందరితో బాగానే ఉన్నాడు అని చెప్పేసాను కానీ అక్కడికి ఎందుకు వచ్చాడా అనేలా చేశారు మామయ్య గారు అని చెప్పేసి చెప్తుందనమాట. అందుకని చెప్పేసి బాలుని చూడగానే రే అక్కడ ఏం చేసావు అని చెప్పేసి ఇక బాలుని అయితే అడుగుతాడనమాట. ఆల్రెడీ మీ కోడలు చెప్పే ఉంటుంది అని చెప్పేసి బాలు అయితే అంటాడు. రే ఇలాంటి తిక్క తిక్కగా సమాధానాలు చెప్పకుండా మర్యాదగా చెప్పు అక్కడ ఏం చేసావు అని చెప్పేసి బాలు మీద కోప్పడతాడనమాట సత్యం. ఇక బాలు ఎక్కువగా మాట్లాడితే గొడవ పెద్దదవుతుందని చెప్పేసి ఇంకా తన గదిలోకి అయితే వెళ్ళిపోతాడనమాట. ఇక ప్రభావతి అయితే బాలు ఏ కారణం లేకుండా అస్సలు కొట్టడు, ఏదో పెద్ద కారణం ఉంది, అందుకే బాలు వాళ్ళ ఫ్యామిలీ మొత్తం మీద చాలా కోపంతో ఉన్నాడని చెప్పేసి ప్రభావతి అయితే అనుకుని మీనా మీద బాగా కోపం చూపిస్తూ ఉంటుంది అనమాట. ఇక సత్యం అయితే నువ్వు నోరు మూసుకొని ఉండు, ఎప్పుడు ఏ అవకాశం దొరికిద్దా మీనాని తిడదామా అని చెప్పేసి నేను చూస్తూ ఉంటాను, నీకు ఇంకేం పని లేదని చెప్పేసి ప్రభావతిని అయితే తిడతాడనమాట. ఇక మీనా అయితే అంత పెద్ద తప్పు మేమేం చేయలేదు, ఊరికే మా ఇంటి వాళ్ళ మీద ఆడిపోసుకోవడం మానేయండి అని చెప్పేసి ప్రభావతితో మీనా కూడా అంటది. ఇక అప్పుడే సత్యంగా అయితే ఏంటి కారు కనిపించట్లేదని చెప్పేసి బాలును మళ్ళీ పిలిచి నీ కారు ఏమైందిరా కనిపించట్లేదని చెప్పేసి అడుగుతాడనమాట. ఇక బాలు అయితే నా కారుని రాజేష్ వాడుకుంటున్నాడు నాన్న, వాడి కారు సర్వీసింగ్ ఉంది, నేను ఖాళీగానే ఉన్నా కదా అని చెప్పేసి నా కారు వాడు వాడుకుంటున్నాడు అని చెప్పి సత్యానికి అయితే అబద్ధం చెప్తాడనమాట. ఇక సత్యం అయితే బాలు మీద ఉన్న నమ్మకంతో నిజమేనని చెప్పేసి నమ్ముతాడు. ఇక బాలు అయితే తన గదిలోకి తను వెళ్ళిపోతాడు. కానీ ప్రభావతి మాత్రం బాలు చెప్పే మాటలు నమ్మదనమాట. ఏదో తేడాగా ఉంది, ఏదో దాస్తున్నాడు బాలు, అదేంటో నేను తెలుసుకోవాలని చెప్పేసి ప్రభావతి అయితే అనుకుంటూ ఉంటుందన్నమాట. ఇక బాలు అయితే తన రూమ్లోకి వెళ్ళి తన ఫోన్లో ఉన్న శివ దొంగతనం చేసిన వీడియోని, గుణ వీడియోని చూస్తూ బాగా కోపంతో ఉంటారనమాట. ఇక మీనా అయితే బాలుని గమనిస్తూ ఉంటుంది. ఏంటి ఈయన ఫోన్ చూస్తూ ఇంత కోపంతో రగిలిపోతున్నాడు అని చెప్పేసి ఆ విషయం ఏదో నేను తెలుసుకోవాలని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది అనమాట. ఇక బాలు బాత్రూమ్కి వెళ్ళగానే వెంటనే వెళ్ళి ఫోన్ ఓపెన్ చేసి చూస్తుంది అనమాట. ఇక మీనా మరి ఆ వీడియోలు చూసేలోపే బాలు అయితే బయటకు వచ్చి మీనా దగ్గర ఉన్న తన ఫోన్ అయితే లాగేసుకుంటాడు. ఇక మీనా అయితే కోపంగా బాలుని చూస్తూ ఉంటుంది అనమాట. ఎందుకలా ఫోన్ లాగేసుకున్నావు అని చెప్పేసి బాలు మీద కోప్పడుతూ ఉంటుంది. మర్యాదగా చూపించండి, ఏదో ఉంది ఆ ఫోన్లో అని చెప్పేసి అనగానే ఏం లేదని చెప్పేసి బాలు అయితే ఫోన్ తీసుకొని వెళ్ళిపోతాడనమాట.
ఇక మీనా మాత్రం ఆ ఫోన్లో ఏదో ఉంది, ఆయన ఎందుకు ఆ ఫోన్ చూస్తూ అంత కోపంతో ఉంటున్నారు అని చెప్పేసి శివను కొట్టడానికి సంబంధించిన వీడియోలు లేదా ఇంకేదైనా వీడియోలు ఉండొచ్చు అని చెప్పేసి డౌట్ పడుతూ ఉంటుంది అనమాట. ఇక ఎలాగైనా సరే ఆ సంగతి తెలుసుకోవాలని చెప్పేసి ట్రై చేస్తూ ఉంటుంది. ఇక బాలు కూడా మీనా తనని దోషిలాగా హంతకుల్లాగా చూడటం ఇంకా అస్సలు తట్టుకోలేకపోతాడనమాట. ఇక మీనా తనతో అలా గొడవ పడటం బాలుకైతే అస్సలు నచ్చదు. అందుకని చెప్పేసి నిజం చెప్పేద్దాం అనుకున్నట్టుగా ట్రై చేస్తూ ఉంటాడు. మరి బాలు వీడియోని చూపిస్తాడా లేదా, శివ దొంగతనం చేసిన విషయాన్ని మీనాకు చెప్తాడా లేదా ఇంకేదైనా చెప్పి కన్విన్స్ చేస్తాడా ఏంటి అనేది మరి మన నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం ఫ్రెండ్స్. మరి మన వీడియోస్ని మిస్ అవ్వకుండా ఉండాలంటే ఇంకెందుకు మరి లేటు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ దాకా వస్తుంది. Thank you friends, thank you so much.